హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే జోగులాంబ దర్శనం అయిపోయినాక పాప వినాశనము. ఇది జోగులాంబ అమ్మవారికి కిలోన్నర మీటర్ దూరంలో ఉంటూ మేము ఆటో అయితే తీసుకొని వచ్చాము. ఇక్కడ లోపలికి వెళ్ళాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు. అక్కడికి వెళ్ళినాక రావాలనిపించలేదు. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా. నెమలీలు అయితే చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాయి. మేమైతే ఇంకా చూడలే, లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి, ఇంకో పక్క వచ్చేసేమో గణపతి. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళండి. ఇక్కడ మంగ్లీ కూడా ఒక సాంగ్ షూట్ చేసిండంట. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళాను. ఇక్కడ మొత్తం 18 శివలింగాలు ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మేము ముందైతే గణపతి దర్శనం చేసుకున్నాక ఏకదంత గణపతి దర్శనం చేసుకొని, శివయ్య అమ్మవారి దర్శనం చేసుకొని, ఇంకా మేమైతే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా 18 శివలింగాలు. ఇక్కడ అమ్మవారిది నాగుపాము కూడా రోజు వచ్చి తిరిగి వెళ్ళిపోతుందంట, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకొని బయటికి వెళ్తున్నాము. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.